హాయ్ అండి, నేను మీ cachichats. అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. మనకు వికలాంగులకు, వితంతువులకు వృద్ధాప్య పింఛన్లు అది తెలుసుకోవడానికి ముందుగా మీరు పూర్తిగా వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడగలిగితే మీకు ఏంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి దయచేసి ఎవరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసము, మరిన్ని నోటిఫికేషన్ల కోసము బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే ప్రతి వీడియో ముందుగా మీకే చేరుతుంది. కాబట్టి దయచేసి మీరు
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే అసలు congress ప్రభుత్వంలో ఇస్తానన్న కొత్త పింఛన్లు ఇంతవరకు ఇవ్వలేదు. అసలు అవి ఏమైనాయో తెలియదు. పట్టించుకుంటున్నారా లేదా, పట్టించుకునే నాదుడే లేడా?
ఇక వివరాల్లోకి వెళ్తే రావాల్సిన అనగా వితంతువులకు, వృద్ధాప్య పింఛన్లు, వికలాంగులకు, బీడీ కార్మికులకు వీరందరికీ రావాల్సిన పింఛన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం
కొత్త పింఛన్లు 4016 రూపాయలు అయితేనేమి, 6016 రూపాయలు అయితేనేమి
ఇవ్వడానికి మనసు పెట్టట్లేదు ప్రభుత్వానికి. ఏం చేద్దాం?
ఈ వికలాంగులకు కానీ వితంతులకు కానీ వీళ్ళందరికీ 2000 ఉన్నది 4016 చేసిండ్రు కదా. అది మన మళ్ళీ ఇంకోటి ఏంటంటే వికలాంగులకు కూడా 6000
చేసిండ్రు, కానీ ఇప్పటి వరకు ఇవ్వలేదు. అవి ఇస్తారా ఇయ్యరా, ఎప్పుడు ఇస్తారు, ఏం కథ అసలు అర్థమవుతలేదు. ఫస్ట్ ఏమో ఫస్ట్కి ఇస్తా అన్నారు.
కొత్త వారికి పాత వారికి అందరికీ కలిపి 4016, 2016 వితంతువులకేమి వృద్ధాప్యులకేమి అందరికీ కలిపి నిధులు విడుదల చేయడం జరిగింది. సీతక్క అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అవి విడుదల చేస్తారు. అయితే ఎప్పుడు ఇస్తారనేది మాత్రం వాళ్ళు ఏం చెప్పారంటే 2016 రూపాయలు ఉన్న వారికి 4016 రూపాయలు చేస్తూ మార్చి నెల నుంచి అప్డేట్ చేయడం జరుగుతుంది. మార్చి నెల అంటే మార్చి నెల 25 ఆ తేదీలోపు కొత్త వారికి పెన్షన్లు పడడం అయితే జరుగుతుంది. ఇక పాత వారికి అయితే మామూలుగానే వికలాంగులకు కానీ వితంతువులకు కానీ ఎవరైతే ఉన్నారో బాధ అందరికీ మా వారి పాత వారికి మామూలుగానే పడుతుంది. ఇక కొత్త పింఛన్ల వారి
కొత్త పింఛన్లు రాక, పాత పింఛన్లు పడక, వృద్ధాప్యులేమి, ముసలోళ్ళు, ముతుకోళ్ళు అందరూ ఎంత అరిగోస పడుతుర్రు అంటే అరిగోస పడుతుండ్రు. ఇప్పటిదాకా పింఛన్ లేలే అని ఒక తిప్పలు పడతలేరు. మేము ఎట్లా బతకాలి అని అడుగుతున్నారు. ఏంది పట్టించుకోరాయే, మీరు పింఛన్ సకాలంలో ఇవ్వకపోతే ఏం బతకాలి, మందులు ఎట్లా తెచ్చుకోవాలి, దవాఖానకు ఎట్లా పోవాలి, మా పిల్లలు పట్టించుకోరు కదా, మేము ఎట్లా బతకాలి? అయ్యా రేవంత్ సారు, మా గోస ఇనుండ్రి, మా గోస పుచ్చుకోకుర్రి, మీకు దండం చేస్తా అని బతిమలాడుతున్నారు జనాలు. మొన్నటిదాకా ఎలక్షన్లు అన్నారు, ఎలక్షన్ అయిపోయినాయి, ఎలక్షన్ కోడ్ అన్నారు, జూన్ 4 వరకు ఎలక్షన్ కోడ్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడన్నా పట్టించుకోర్రి రేవంత్ సారు, దండం పెడతా అని బతిమలాడుతుండ్రు. ఇప్పటికన్నా రేవంత్ సార్ పట్టించుకొని కొత్తవి పాతవి పింఛన్లు తొందరగా వేస్తే మంచిది. పట్టించుకుంటారో లేదో చూడాలి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do.